హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much. Allukunna Bandham part 73తో మీ ముందుకి వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. ఒరేయ్ ప్రకాష్, నా చెల్లిని చేసుకోరా అంటాడు బలరాం. నాకిప్పుడే పెళ్ళెందుకు అంటే మళ్ళీ నీ చెల్లిని చేసుకోమని అంటావేంట్రా? పైగా నీ చెల్లికి చదువు అంటేనే పడదు. ఎప్పుడు ఆ చెరువు గట్లమ్మట ఆ పిల్లలతో తిరగడం పని తప్ప ఇంకేమీ లేదు. అరే అప్పుడే పెళ్ళేంట్రా అని అంటావేంటి? మాది కూడా నీ వయసే, కానీ మా బాబులు మాకు డిగ్రీ అయిపోగానే పెళ్లి చేసేశారు. నాకు ఆల్రెడీ 2 ఏళ్ళు కొడుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు ఇంకో 2 నెలల్లో ఇంకొకరు రాబోతున్నారు. ఇంకా సుదిగాడికి కూడా ఇవాళ రేపో ఒకరు పుట్టడానికి రెడీగా ఉన్నారు. నువ్వు మాత్రం ఇంకా అప్పుడే పెళ్ళేంటి అని అడుగుతున్నావు అని అంటాడు బలరాం. అరే మీకంటే చదువు అయిపోయింది, పైగా మరదళ్ళు రెడీగా ఉన్నారు, నాకు ఎవరున్నారు అంటారు ప్రకాష్ గారు. అందుకేగా నా చెల్లిని చేసుకో అంది. నీ చెల్లిని నేను భరించలేను లేరా, రోజు పుల్లైస్ తినే బ్యాచ్ తను అని ప్రకాష్ అంటాడు. అరే ప్రియా, చందు తను కలిసి తిరిగేవారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యాయి, తనొక్కతే అయ్యి అలా పిల్లలతో తిరుగుతుంది. అంత మాత్రాన నా చెల్లిని చిన్నపిల్లలా తీసి పడేయకు అంటాడు బలరాం. సర్లే ఇప్పుడు నీ చెల్లి గురించి మనమెందుకు గొడవ పడడం గాని ఊరి సంగతులేంటి అని అడుగుతారు ప్రకాష్ గారు. ఏముంది, నీ చెల్లి భువన రాక్షసిలాగా అందరి మీద పడుతుంది. తాతయ్యతో చెప్పి కొన్ని పొలాలు పంచేయాలి అనుకుంటున్నాన్రా అంటారు ప్రకాష్ గారు. మీరు పంచినా ఆ రాక్షసి మాదే అని వాళ్ళని పీడించుకు తింటుంది. నువ్వు ఇక్కడ సెటిల్ అయ్యే వరకు ఏం మాట్లాడకుండా ఉండు, లేకపోతే నువ్వు వెళ్ళాక తాతయ్యనేమన్నా చేసినా చేసేస్తారు వాళ్ళు. కొంచెం మీరు జాగ్రత్తగా తాతయ్యని చూసుకోండి అని చెబుతారు ప్రకాష్. అలాగేలే, తాతయ్య ఎక్కువ పొలం దగ్గర ఇంటిలోనే ఉంటున్నారు, అక్కడ మన కుర్రోళ్ళు ఉంటున్నారు కదా, భయం లేదులే అంటారు బలరాం. సరే మరి ఇంటికి వెళ్తున్నా, తాతయ్యతో చెప్పి ఊరు వెళ్ళాలి, పెళ్ళంటే ఒక వారంలో చేసుకోవాలి అని అంటాడు. అరే నేనేదో సరదాగా అన్నాను, నువ్వు ఒక డాక్టర్ని చేసుకోరా, అప్పుడు ఇద్దరు నువ్వు కట్టే హాస్పిటల్ చూసుకోవచ్చు అని అంటాడు బలరాం. ఏమో తాతయ్య ఇష్టం, నాకైతే అసలు ఇప్పుడు పెళ్ళి ఆలోచన లేదు. సరే వెళ్ళు, ఉన్న 4 రోజులైనా తాతయ్యతో ఎక్కువ టైం గడుపు, ఆయనకి నువ్వు తప్ప ఎవరు ఉన్నారు అంటారు బలరాం సుధీర్. అని ప్రకాష్ ఇంటికి వెళ్తాడు. ప్రకాష్ ఇంటికి వెళ్ళేసరికి భువన ఒక రైతు మీద చేయి చేసుకుంటూ ఉంటుంది. ప్రకాష్ వచ్చి దానిని ఆపుతాడు.
భువన కోపంగా చూస్తూ ఉంటే, ఏయ్ ఎందుకు కొడుతున్నావు అని అడుగుతారు ప్రకాష్ గారు. వాడు మనకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు అని చెబుతుంది. నేనే వద్దని చెప్పాను, అయినా నీ పెత్తనమేంటి? నీ పెత్తనం నీ అత్తగారింట్లో చూపించుకో, ఇక్కడ నా ఇష్ట ప్రకారం జరుగుతుంది. ఊర్లో ఎక్కడ చూసినా నీ అరాచకాల గురించే చెబుతున్నారు. తాతయ్య పేరు ఎందుకు అలా చెడగొడతావు? ఇంకోసారి ఇక్కడ పెత్తనం చేయాలని చూస్తే ఊరుకోను. అసలు ఆడపిల్లలాగా ప్రవర్తిస్తున్నావా నువ్వు అంటూ నువ్వు వెళ్ళు అని అతన్ని పంపించేస్తాడు ప్రకాష్. భువన కోపంతో ఊగిపోతూ ఉంటుంది. నీకు ఎన్నిసార్లు చెప్పాను వాడు ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండమని, అయినా వినవు అని తల్లి మందలిస్తుంది భువనని. ప్రకాష్ వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళి, ఏంటి తాతయ్య ఇది? ఆ భువనకి ఇక్కడేం పని? అసలు తన ఆడపిల్లలాగా చేస్తుందా అని చిరాకు పడతాడు. నేను చేసిన తప్పు నాన్న, మీ నాన్నకిచ్చి పెళ్లి చేయడం తప్పు, పిల్లున్న తల్లిని చేయడం ఇంకా తప్పయ్యింది. మనం వదిలించుకుందాము అన్న కోడల్ని అనే బంధంతో ఇక్కడే వేలాడుతుంది. అయినా ఇంత ఆస్తి భోగాలు వదులుకొని ఎందుకు వెళ్తారు అని బాధగా అంటారు ఆయన. అందుకే తాతయ్య మొత్తం పంచేద్దాం, నేను ఇప్పుడు బాగానే సంపాదిస్తున్నాను, మనకది సరిపోతుంది అని అంటారు ప్రకాష్. మన పూర్వీకులు మనకి ఒక సాంప్రదాయం అలవాటు చేశారు నాన్న. ఆడవాళ్ళ మోజులో పడి సాని కొంపలు తిరుగుతూ ఆస్తి ఎక్కడ పోగొడతారో అని పెళ్ళై పిల్లలు పుట్టే వరకు అనుభవించడమే కానీ ఇంకేమీ చేసే అధికారం ఉండదు. అదే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు నేనేమీ చేయలేను. మొత్తం ఆస్తి మీద నీకే హక్కు ఉంది. నీకు పెళ్ళై పిల్లలు పుడితే అప్పుడు నువ్వు దీనిని ఏం చేయాలి అనుకుంటే అది చేయొచ్చు. మీ నాన్న ఉండి ఉంటే తను అధికారికంగా పంచగలిగేవాడు. ఒకసారి తన పేరు మీదకి ఆస్తి మారాక తను లేకపోతే తన వారసుడైన నీకు మాత్రమే అధికారం ఉంది అని చెబుతారు ప్రకాష్ తాతయ్య. అందుకేనా నన్ను పెళ్లి చేసుకోమని చెప్పింది అని అడుగుతారు ప్రకాష్ గారు. అందుకని కాదు, కానీ తొందరగా పెళ్లి చేసుకుంటే ఈ ఇంటికి ఒక ఆడది వస్తుంది అని, మన ఇంటిని ఒక దారికి తెస్తుంది అని. సరే తాతయ్య, మీ ఇష్టం అని అంటాడు ప్రకాష్. ప్రకాష్ తాతగారు సంబంధాలు చూడమని ఆ ఊరి ఆచారికి చెప్పాడు. 2 రోజులు ఏం చూసినా ప్రకాష్ తాతగారికి నచ్చలేదు. ఆయన పొలం దగ్గరికి వెళ్ళి వస్తుండగా అక్కడ పవిత్ర పొలంలో పనివాళ్లతో పని చేయిస్తూ కనిపిస్తుంది. ఆయనకి పవిత్రని చూడగానే ప్రకాష్కి సరిపోతుంది తిను అనుకుంటారు. అప్పుడే పవిత్ర ఆయన్ని చూసి, నమస్కారం తాతయ్య, ఎండలో మీకెందుకు శ్రమ, మీ మనవడు వచ్చాడు కదా, ఆయన్ని పంపించవచ్చు కదా అని అంటుంది. వాడు హాస్పిటల్కి వెళ్ళాడమ్మా, ఎవరికో బాగా సుస్థి చేసింది, గవర్నమెంట్ డాక్టరు రాలేదు, అందుకే వీడు వెళ్ళాడు.
హో కూర్చోండి, కొబ్బరి బొండం తాగి వెళ్దురు అని పనోళ్ళకి కొబ్బరి బొండం తెమ్మని చెబుతుంది. వాళ్ళు తెచ్చివ్వగానే ఆయనకి తెచ్చిచ్చి తాగండి తాతయ్య అని ఆయన చేతికి ఇస్తుంది. ఆయన పవిత్రని తేరిపారా చూసి నవ్వుతూ తాగి ఇంక వెళ్తానమ్మా అని వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళి బలరాం ఫ్యామిలీని పిలిపించమని రాజయ్యకి చెబుతారు ఆయన. బలరాం వాళ్ళ ఫ్యామిలీ ఎందుకు పెద్ద ఆయన పిలిపించారు అనుకుంటూ ఆలోచిస్తూనే వస్తారు. ఆయన రూమ్లోకి పిలిచి తలుపు వేసి కూర్చోబెట్టి మాటలు మొదలు పెడతారు. ఏం లేదు, మీ పవిత్రని మా ప్రకాష్కిచ్చి పెళ్లి చేయమని అడుగుదామని పిలిపించాను అంటారు ఆయన. వాళ్ళు ఆశ్చర్యపోతారు. ప్రకాష్ బాబుకి మా పవిత్ర ఏంటి బాబు? బాబు బాగా చదువుకున్నాడు, నా కూతురికేమో చదువు మీద ధ్యాస లేదు, 10 వరకు ఎలాగో కష్టపడి చదివింది అని అంటారు. చదువుదేముంది, పిల్ల పనివంతురాలు, బుద్ధిమంతురాలు, ఇల్లు చక్కబెట్టుకునే చదువుంది, సంస్కారం ఉంది, ఇంకేమి కావాలి, మీకు ఇష్టమైతే ముహూర్తాలు పెట్టిస్తాను అని అంటారు పెద్దాయన. మీరే వచ్చి నా కూతురికి అదృష్టాన్ని ఇస్తాము అంటే మేము కాదు అనగలమా అని పవిత్ర నాన్న ఆనందంగా అంటారు. తాతయ్య, ప్రకాష్కి ఇష్టమో లేదో అడగండి, వాడు డాక్టర్ని చేసుకోవాలి అనుకుంటాడు కదా అని బలరాం అంటారు. వాడిని అడిగితే నా ఇష్టం అన్నాడు బలరాం, నేనెవర్ని చూసినా చేసుకుంటాను అన్నాడు అని అంటారు పెద్దాయన. బలరాం ఇంకేమీ మాట్లాడడు. అందరూ మాట్లాడుకొని ముహూర్తం పెట్టి ఒక శుభగడియలో ఇద్దరికి అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తారు. ఇదంతా కూడా భువనకి వాళ్ళమ్మకి మింగుడు పడలేదు. కానీ ప్రకాష్కి కొంచెం దడిచి సైలెంట్గా ఉన్నారు. ఇంకా వాళ్ళ మనసులో అసలు ఏముంది అనేది ఎవరికీ తెలీదు. మొదటి రాత్రి పవిత్రని అందంగా రెడీ చేసి లోపలికి పంపిస్తారు. ప్రకాష్ ఉన్న గదిలోకి అడుగుపెట్టిన పవిత్ర నిదానంగా ఆయన ముందుకు వెళ్ళి, క్షమించండి, మీకు నేనంటే ఇష్టం లేదని తెలుసు, కానీ ఏమీ చేయలేని పరిస్థితి నాది. తాతయ్య అడిగారు అని మా నాన్న చేసుకోవాలి అని పట్టుబట్టారు, అందుకే తల వంచక తప్పలేదు అని అంటుంది. ప్రకాష్ చేతులు కట్టుకొని పవిత్రనే చూస్తూ ఉన్నాడు. ఎంతసేపటికి ప్రకాష్ ఏమీ మాట్లాడకపోయేసరికి తలెత్తి చూస్తుంది పవిత్ర. ప్రకాష్ కోపంగా చూస్తూ ఉండేసరికి నిజంగా నాదేమీ తప్పులేదు అంటుంది. మరిప్పుడేం చేద్దాం అనుకుంటున్నావు అని అడుగుతారు ప్రకాష్ గారు. మీరే చెప్పండి. నాతో కాపురం చేయి అంటాడు ప్రకాష్.
హా అని తన కళ్ళని పెద్దవి చేసి చూస్తుంది పవిత్ర. ఏంటి గుడ్లగూబలాగా చూపు అని ప్రకాష్ అనగానే, నా కళ్ళేమి గుడ్లగూబలా ఉండవు, చాలా అందంగా ఉంటాయి అని ఉక్రోషంగా అంటుంది. అవునవును, అందరూ అదే చెప్పుకుంటున్నారు. మీకు నేనంటేనే ఇష్టం లేదు, ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటారు అని ఏడుపు స్టార్ట్ చేస్తుంది. ఇప్పుడు ఆ కుళాయి కట్టకపోతే నేను నీకెక్కడ ముద్దు పెడతానో నాకే తెలీదు అంటాడు ప్రకాష్. హా అని నోరు బాండ్రు కప్పలాగా తెరుస్తుంది పవిత్ర. తన అమాయకత్వం ప్రకాష్కి బాగా నచ్చేస్తుంది. రేపటి నుంచి నిన్ను పిల్లలతో ఆటలాడడం చూశాను అనుకో, ఊరుకోను అంటాడు ప్రకాష్. అయ్యో రామా, ఇంకా పిల్లలతో నేనెందుకు ఆడతాను? నాకు ఇప్పుడు పెళ్ళయింది కదా, నేను పెద్దదాన్ని అయిపోయాను కదా, ప్రియా చంద్రిక లాగా అని అంటుంది. ఆహా, చాలా పెద్దదానివయ్యావు అని పవిత్ర చెయ్యి పట్టుకొని మీదకి లాక్కుంటాడు ప్రకాష్. వెంటనే పెద్ద పెద్ద కళ్ళని ఇంకా పెద్దవి చేసే షాక్గా చూస్తుంది. ఏంటా చూపు, పెద్దదానివి కదా, ఇప్పుడు ఏం చేస్తారో తెలీదా అని అడుగుతాడు. వెంటనే సిగ్గుతో రెప్పలు వాల్చేస్తుంది. నేను మిమ్మల్ని బావ అని పిలుస్తాను అని అంటుంది. అదేంటి అని అడుగుతారు ప్రకాష్. మా అన్నయ్య ఎప్పుడు మిమ్మల్ని అలాగే పిలిచేవాడు కదా. అవును, అందుకే నేను అలా పిలవనా అని అడుగుతుంది. నీ ఇష్టం అని పవిత్ర నుదుటి మీద ముద్దు పెట్టి వాళ్ళ దాంపత్య జీవితానికి ముందడుగు వేస్తారు. ప్రకాష్ గారికి అనుకూలంగా మారి పవిత్ర కూడా వారి బంధానికి ఆమోదం తెలియజేస్తుంది. ఇద్దరు ఒకటిగా మారిపోతారు. అక్కడే ఒక 4 రోజులు ఉండి పవిత్రని తీసుకొని ఢిల్లీ వెళ్ళిపోతారు ప్రకాష్. పవిత్రకి చదువుకోవాలని చెప్పి ఆయనే దగ్గరుండి చదివించడం మొదలుపెట్టారు. పవిత్ర కూడా ఢిల్లీ వెళ్ళాక అక్కడ పరిస్థితులు చూసి చదువు ఎంత అవసరమో తెలుసుకొని ప్రకాష్ చెప్పినట్టు వినేది. ప్రకాష్ హాస్పిటల్లో ఎంత బిజీగా ఉన్నా పవిత్రకి కూడా టైం ఇచ్చేవారు. పవిత్ర కూడా ప్రకాష్ని అర్థం చేసుకొని మసులుకునేది. ఇద్దరు సంతోషంగా వాళ్ళ లైఫ్ని సాఫీగా సాగించేవారు. ఒకరోజు ప్రకాష్ ఇంటికి వచ్చేసరికి ఇంట్లో ఎక్కడ పవిత్ర కనిపించదు. పవిత్ర అంటూ ఎంత పిలిచినా పలకదు. ఎక్కడికి వెళ్ళింది, పని వాళ్ళ మీద ఇల్లొదిలి అని వాళ్ళని అడిగితే తెలీదు అంటారు. ఆలోచిస్తూనే రూమ్ డోర్ తీసేసరికి రూమ్ అంతా పూలతో అందంగా అలంకరించి ఉంటుంది. ప్రకాష్ అది చూసి నవ్వుతూ, నువ్వు ముందు నా ఎదురుగా రాకపోయావు అనుకో, దెబ్బలు పడతాయి పవిత్ర అని అంటాడు చిరుకోపంగా.
ఎప్పుడు ఇలా బెదిరించడమే కానీ అసలు ఇంత కష్టపడి చేసినందుకు కొంచెం కూడా గుర్తించరు మీరు అని ప్రకాష్ ఎదురుగా వచ్చి నించుంటుంది. అసలు ఎంతసేపటి నుండి నిన్ను పిలుస్తున్నాను, ఇంట్లోనే ఉండి పలకాలి కదా అని అడుగుతారు. ఏదో మీకు ఇలా సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను, కానీ మీరు ఇలా తిడతారు అనుకోలేదు అని బొంగమూతి పెడుతుంది పవిత్ర. ఇప్పుడు ఆ మూతి సరిగ్గా పెట్టలేదనుకో, నువ్వు చేసిన డెకరేషన్కి ఫలితం వచ్చేలా చేస్తాను. మీకు ఒక విషయం చెప్దామని నేనెదురు చూస్తుంటే వచ్చిన దగ్గర నుంచి నన్ను తిడుతూనే ఉన్నారు అని వెళ్ళి బెడ్ మీద కూర్చుంటుంది పవిత్ర. వెళ్ళి పవిత్ర పక్కన కూర్చొని తన చేతులు తీసుకొని ఏం చెప్పాలని ఇంత కష్టపడ్డావు అని అడుగుతారు. ప్రకాష్ చెయ్యి తీసుకొని తన పొట్ట మీద పెట్టుకొని మీరు నన్ను అమ్మని చేశారు అని అంటుంది. ప్రకాష్ ఆనందంగా నిజమా, మరి నీకెలా తెలిసింది అని అడుగుతారు. పొద్దున మీ ఫ్రెండ్ లత దగ్గరికి వెళ్ళాను, ఆవిడ టెస్ట్ చేసి కన్ఫర్మ్ చేశారు అని చెబుతుంది. అక్కడ దాకా వచ్చిన దానివి నా దగ్గరికి ఎందుకు రాలేదు అడుగుతాడు ప్రకాష్. ఇదిగో మీకు ఇలా అందంగా చెప్పాలి అని రాలేదు. పిచ్చి, అందుకోసం ఇంత కష్టపడ్డావా అని పవిత్రని కిస్ చేసి చాలా హ్యాపీగా ఉంది అని ఇంటికి ఫోన్ చేసి విషయం చెప్తాడు ప్రకాష్. అందరూ సంతోషపడతారు ఆ న్యూస్ తెలిసి. భువన వాళ్ళ అమ్మ మొహాల్లో మాత్రం ఒక ఈవిల్ స్మైల్ వస్తుంది. అది ఎందుకో మరి. పవిత్రని ఊరు రమ్మన్నా రాను అని చెప్పేస్తుంది. ప్రకాష్ పవిత్రని అపురూపంగా చూసుకునేవాడు. ఊరు వచ్చి సీమంతం చేయించుకొని మళ్ళీ ప్రకాష్తో వెళ్ళిపోతుంది. ప్రకాష్కి కూడా తను లేకుండా పవిత్రని ఇక్కడ ఉంచడం ఇష్టం లేక అందుకే తనతో తీసుకుని వెళ్ళిపోతాడు. ఒక మంచి శుభగడియల్లో పవిత్ర అందమైన ఒక పాపకి జన్మనిస్తుంది. ప్రకాష్ ఆనందానికి హద్దే లేదు. పాప కావాలి అని ఎంతో ఎదురు చూశాడు. ఇప్పుడు వాళ్ళింట్లో 5 తరాల తర్వాత పాప అయ్యేసరికి ఊరంతా కూడా ఆ సంతోషాన్ని పంచుకుంది. పాపకి ఐశ్వర్య అని నామకరణం చేస్తారు. అటు బలరాంకి ఇద్దరు అబ్బాయిలు అవడంతో ఐశ్వర్య అందరికీ అపురూపం అయ్యింది. నామకరణం ఫంక్షన్ గ్రాండ్గా చేస్తారు. భువన వచ్చి తన కొడుకు నరేన్తో నీ పెళ్ళాం అని చెబుతుంది. పవిత్ర కోపంగా, ఏయ్ భువన, ఏం మాట్లాడుతున్నావు? పిల్లలకి చెప్పాల్సిన మాటలేనా అవి? అయినా నా కూతురు ఎప్పటికీ వాడికి పెళ్ళాం కాలేదు, ఎక్కువ ఆశలు పెట్టుకోకు అని గట్టిగా చెబుతుంది.
ప్రియ కూడా తన కొడుకుల్లో ఒకరికి ఐశ్వర్యని చేసుకోవాలని సరదాగా అనేది. ఏమి మీ వదినంటే ఏమీ అనలేదు, నేనంటే అంత పౌరుషం వచ్చింది అని అడుగుతుంది భువన. మా వదినకి కూడా నేను చెప్పాను ఇప్పుడు అలాంటి మాటలు వద్దు అని, నీకు కూడా అదే చెబుతున్నాను అని అంటుంది పవిత్ర. ఏమి వరసైనవాడు అనుకుంటే తప్పేముంది అంటుంది భువన. చూడు భువన, వరసైనవాడైనా కాకపోయినా నా కూతురు ఇంకా ఇప్పుడే పుట్టింది, తను నాలాగా డాక్టర్ అవ్వాలి, అప్పుడే తనకి నచ్చిన వాడితో తన పెళ్ళి. అయినా ఇప్పుడు ఈ మాటలేంటి, ఎప్పుడు నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడుకు అని సీరియస్గా చెబుతాడు ప్రకాష్. చూస్తాను ఎలా చేయరో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది భువన. చచ, మూడంతా నాశనం చేసింది ఈ భువన అనుకుంటూ పవిత్ర చిరాకు అయిపోతుంది. తర్వాత రోజు ప్రయాణం అయి ఢిల్లీ వెళ్ళిపోయారు. ఆ హాస్పిటల్లో ఇంకో సంవత్సరం చేయాలి, పూర్తిగా అన్నిటి మీద పట్టు సాధించాలి అని ప్రకాష్ కంటిన్యూ చేస్తాడు. అలా ఐశ్వర్యకి రెండో పుట్టినరోజు టైంకి పూర్తిగా ఊరు వచ్చేస్తారు ప్రకాష్ వాళ్ళు. ఐశ్వర్యకి రెండో పుట్టినరోజు సందర్భంగా ప్రకాష్ తాతయ్య ఊరందరికీ ప్రకాష్ మాటగా, ఐశ్వర్య పేరు మీద ఉన్న పొలాలన్నీ మీకు సాగు చేసుకోవడానికి ఇస్తున్నాం, అవి మీరు చేసుకోండి, మాకేమీ ఇవ్వనవసరం లేదు. ఐశ్వర్య 25 ఏళ్ళు వచ్చేదాకా అవి మీవే, వాటి మీద వచ్చే డబ్బు మీదే. ఐశ్వర్య పెళ్ళై బిడ్డ పుట్టాక తను మీకు అవి పంచాలి అనుకుంటే పంచుతుంది, లేదంటే తన అధీనంలోకి వెళ్తాయి. ఇది మా పూర్వీకులు మా ఇంట్లో ఆడపిల్ల పుడితే తనకు మాత్రమే చెందాల్సినవిగా రాసిన ప్రకారం మీకు చెప్పాను. ఇన్నాళ్ళు మా ఇంట్లో ఆడపిల్ల లేక మేం వాటిని ఏమీ చేయలేక అలా వదిలేశాం. ఇంకా ప్రకాష్కి సొంతమైన ఆస్తితో ముందు హాస్పిటల్ కట్టాలి అనుకుంటున్నాడు. హాస్పిటల్ నిర్మాణం పూర్తయ్యాక తన భూములను మీకు పంచుతాడు అని చెప్పి ముగిస్తారు ఆయన. ఇప్పుడు ప్రకాష్ పవిత్ర తీసుకున్న నిర్ణయం, తను పెద్దది అయ్యే వరకు అవి మీరు సాగు చేసుకోండి, తనకి వయసు వచ్చాక మీ అందరికీ చెందేలా అవి మార్పిస్తాము అని చెప్పారు అంటారు. ప్రకాష్ బాబుకి జై అంటూ నినాదం చేసుకుంటూ అందరూ సంతోషంగా ఇంటికి వెళ్ళిపోతారు. అదే టైంలో పవిత్ర మళ్ళీ ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. అందరికీ రెట్టింపు సంతోషాన్ని ఇస్తుంది ఆ రోజు. ఆ మాటలు విన్న దగ్గర నుంచి భువనకి ముద్ద మింగుడు పడడం లేదు. అప్పటికప్పుడు ఈవిల్ ప్లాన్ కోసం వెతుకుతూనే ఉంది భువన. అరే బలా, హాస్పిటల్ కట్టడానికి ఒక స్థలం కావాలి. మన ఊర్లోనే ఉండనవసరం లేదు, మన చుట్టూ ఉన్న 5 ఊర్లకు సెంటర్ అయ్యేటట్టుండాలి అని చెబుతారు ప్రకాష్.
అలా అయితే ఒకసారి మున్సబ్కి చెప్పి ఉంచితే ఆయనకి తెలిసినవి ఏమైనా ఉంటే చెబుతారు అని అంటాడు బలరాం. అరే ప్రకాష్, నేను హైదరాబాద్ వెళ్ళి ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నాను అని సుధీర్ అంటాడు. ఇప్పటికైనా కరెక్ట్గా ఆలోచించావు, ఇంతకీ ఏం బిజినెస్ పెట్టాలి అనుకుంటున్నావు అని అడుగుతారు ప్రకాష్. అది ఇంకా ఆలోచించలేదురా. క్లాత్ బిజినెస్ పెట్టు సుధీర్, ఇవాళ రేపు బట్టలకి చాలా తొందరగా కనెక్ట్ అవుతారు అందరూ అని సలహా ఇస్తారు ప్రకాష్ గారు. ఓకేరా, నేను అదే పని మీద ఉంటాను. నీ సంగతి ఏంటి బలా అని అడుగుతారు ప్రకాష్. ఏముంది, రైస్ మిల్లు పెట్టాలి అని ఆలోచన ఉంది, ఎంతవరకు కరెక్ట్ అన్నది నాకు తెలియదు. మంచి ఆలోచనరా, మొదలుపెట్టు ఆ పనులు అని అంటాడు ప్రకాష్. కాలం 6 నెలలు గడిచిపోతాయి. ఈ 6 నెలల్లో ప్రకాష్ తాతయ్య గారు కూడా స్వర్గస్థులు అవుతారు. బలరాం సుధీర్ హైదరాబాద్ వెళ్తారు. ఒక షాప్ ఉంది చూద్దాము అని వాళ్లతో పాటు వాళ్ళ భార్యల్ని కూడా తీసుకొని వెళ్తారు 2 రోజుల ట్రిప్ కోసం. ప్రకాష్ పవిత్ర వెళ్ళరు. పవిత్రకి నిండు నెలలని, పైగా ప్రకాష్కి ఇక్కడ పని ఉంది అని రాను అని అంటాడు. అది బాబు జరిగింది, మేం వెళ్ళిన రెండో రోజు చేదు వార్త వినాల్సి వచ్చింది అని బలరాం ముగిస్తారు. ఇప్పుడు నువ్వు చెప్పు రాజయ్య, ఏం జరిగింది అని అంటాడు శివ్. అలాగే బాబు అని రాజయ్య చెప్పడం మొదలు పెడతాడు. ఆ రోజు ప్రకాష్ గారు హాస్పిటల్ స్థలం రిజిస్ట్రేషన్ ఉంది, ఆ స్థలం తీసుకున్నట్టు ఎవరికీ చెప్పలేదు. తన ప్రాణ స్నేహితులకి కూడా రేపు సర్ప్రైజ్గా శంకుస్థాపన చేయించాలి అనుకొని రిజిస్ట్రేషన్ కోసం రెడీ అవుతున్నాడు. బావా, ఇవాళ వెళ్ళాలా అని అడుగుతుంది పవిత్ర. వెళ్ళాలరా, చాలా ఇంపార్టెంట్ పనుంది, అది చూసుకొని వస్తాను. అది కాక మన పాస్పోర్ట్లు కూడా ఇవాళ తీసుకోవడానికి రమ్మన్నారు, అవి కూడా తీసుకొని రావాలి. ఎందుకో ఇవాళ చాలా చిరాగ్గా ఉంది బావా, నువ్వుంటే బాగుండేది అంటుంది పవిత్ర. ఏమైంది పవిత్ర, పెయిన్ ఏమైనా ఉందా అని అడుగుతాడు. అప్పటికే 9వ నెల వచ్చిన పవిత్రని. ప్రకాష్ గారిని హత్తుకొని, పెయిన్ ఏమీ లేదు బావా, కానీ గుండెల్లో ఏదో దిగులుగా ఉంది. పవిత్ర చుట్టూ చెయ్యి వేసి ఎందుకు దిగులు అని అడుగుతాడు. ఏమీ లేదు, పని అయిపోగానే తొందరగా వచ్చేయ్ అంటుంది. అప్పుడే రాజయ్య భుజాల మీద కూర్చొని అక్కడికి వస్తుంది నాన్న అంటూ ఐశ్వర్య. అరే నా బుజ్జమ్మ, అలా భుజాల మీద ఎక్కావేంటమ్మా, తప్పు కదా అంటాడు ప్రకాష్. నేనెక్కలేదు నాన్న, రాజయ్యనే ఎక్కించుకున్నాడు.
ఐశ్వర్యని ఎత్తుకొని ముద్దు పెట్టుకొని నేను బయటికి వెళ్తున్నాను, అమ్మని జాగ్రత్తగా చూసుకో అని చెబుతారు. అలాగే నాన్న, నేను చూసుకుంటాను అని ముద్దుగా చెబుతుంది చిన్నారి ఐశ్వర్య. నా కూతురికి ఏదైనా ఒక్కసారి చెప్తే చాలు అన్నీ పట్టేస్తుంది అంటారు ప్రకాష్. అవును బాబు, అది మాత్రం నిజం, ఏది చెప్పినా జ్ఞాపకం పెట్టుకుంటుంది, మరిచిపోదు అని రాజయ్య అంటాడు. రాజయ్య వైపు చూసి జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతాడు ప్రకాష్. వెళుతున్నాడు కానీ ప్రకాష్కి కూడా ఎందుకో దిగులుగానే ఉంది. ఆ రోజు భువన వచ్చి ఇంట్లో ఉంది, అందుకే సగం ఈ చిరాకేమో అని ప్రకాష్ తమ చేయాల్సిన పని కోసం వెళ్తాడు. పవిత్ర కొంచెం నలతగా ఉంది అని నడుం వాల్చడం కోసం రూమ్కి వెళ్తుంది. రాజయ్య ఆయన భార్య ఐశ్వర్యని ఆడిస్తున్నాడు బయట లాన్లో. భువన వాళ్ళ అమ్మ గది డోరు తెరిచి చూసేసరికి అక్కడ ఉన్న వ్యక్తిని చూసి, ఒరేయ్ జగ్గారావు, చేతకాని దద్దమ్మ, ఇంత వయసు వచ్చినా ఇంకా తను నీ పెళ్ళామని చెప్పే ధైర్యం లేక ఇంకా మొగుడు చచ్చిన దానిలాగా ఉంచావు. కానీ నీ కోరిక కోసం ఎంత వయసు వచ్చినా ఇలా పక్కలోకి చేరతావు అని అంటుంది కోపంగా. భువన, తండ్రితో మాట్లాడే మాటలేనా అవి అని తల్లి కోపంగా అడుగుతుంది. తండ్రి అలా బయటికి చెప్పుకోగలమా? రెండుసార్లు నిన్ను మొగుడు చచ్చిన విధవని చేశాడు, మొగుడు ఉండి కూడా. ఇప్పుడు ఇంతాస్తి ఉండి కూడా కనీసం అనుభవించడానికి లేదు. ఇంకెందుకు ఇన్ని సంవత్సరాలు ఇక్కడ ఉండి ఏం పీకావు? ముప్పొద్దుల దున్నపోతులా తినడం, రోడ్లమ్మటి పడి తిరగడం అంతేగా అని అడుగుతుంది భువన. ఇదింకా బాగుంది, నన్నంటారేంటి? నేను మిమ్మల్ని ఇక్కడ రాణిలాగా ఉంచాలనే కదా ఇక్కడ చేరి ఆ సుగుణని చంపి ఇక్కడెవరికీ నా భార్యని తెలియకుండా మీ అమ్మని ఆ మహేష్కిచ్చి పెళ్లి చేసింది. అప్పటినుంచి మీ అమ్మని కలవాలి అంటే నేను దొంగలాగా రావాల్సి వచ్చింది అంటాడు అతను. సిగ్గులేదురా అలా చెప్పడానికి అంటుంది భువన. అది ఉంటే మనందరం ఇక్కడెందుకుంటాం, ఎప్పుడో రోడ్డు మీద పడి ఉండేవాళ్ళం అంటాడు జగ్గారావు. దూరపు బంధువని వచ్చి చేరి సొంత భార్యని తెచ్చి మహేశ్వరరావుకి భార్యను చేశాడు అతను. వీళ్ళ దుర్మార్గాలు తర్వాత భాగంలో చూద్దాం. కథ కొనసాగుతుంది. ఇప్పుడు మీకు ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది కదా అసలు ఏం జరిగింది అనేది. ఇంకా రేపు పవిత్ర విషయంలో వీరు ఏం చేయబోయారు, పవిత్రకి ఏమైందో కూడా తెలుస్తుంది. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి యార్. Thanks for watching and listening this video.